Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ టార్చర్ తట్టుకోలేక లేచి నిలబడడంతో సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్వామీజీ, మీరు మాటిచ్చినట్టే మా వాడు లేచి పరిగెట్టేలా చేశాడు. ఇంకా మాకు కోర్టుకు టైం అవుతుంది. దీపక్ వెళ్ళి రెడీ అయ్యిరా, కోర్టుకు వెళ్దాం అని అంటారు సూర్యప్రతాప్. మావయ్య, ఇప్పుడే చాలా దెబ్బలు తిన్నాను కదా మావయ్య, ఇప్పుడు కోర్టుకా అని అంటాడు దీపక్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. అంటే నీకు స్పర్శ తెలుస్తుందా అని అడుగుతుంది కావాలని రూపా. అమ్మో, ఏంటి ఇలా ఇరుక్కుపోయాను? అబ్బే, స్పర్శ నాకేం తెలియలేదు, అంటే కొంచెం రిలాక్స్ అవుదామని. సరే కోర్టు నుండి వచ్చాక రిలా రిలాక్స్ అవుతాలే అని చెప్పి ఇంకా ఏడుస్తూ అలా వెళ్ళిపోతాడనమాట తన రూమ్లోకి దీపక్. ఇది ఇలా ఉండగా రూపా ఫ్యామిలీ కోర్టుకి రీచ్ అవుతారు. రూప, మందారం, దీపక్, విజయాంబిక, మౌనిక, సూర్యప్రతాప్ అందరూ కోర్టుకి వస్తారు. రూప రాజు ఎక్కడున్నాడా అని చుట్టూ చూస్తుంది. రాజు దూరంగా దాక్కొని అమ్మాయి గారు నేను ఇక్కడే ఉన్నాను అని సైగ చేస్తూ ఉంటారు. ఇంకా రూపం చూసి రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాజుని కూడా చూస్తూ ఉంటుంది రూప. సూర్యప్రతాప్ కోర్టులో ఇవాళ ఒక కీలకమైన విషయమే జరగబోతుంది. అమ్మ మౌనిక, నువ్వు ఈ విషయంలో ఏమీ బాధపడద్దమ్మా, ఖచ్చితంగా నీకు న్యాయం జరిపించే బాధ్యత నాది అని చెప్తారు సూర్యప్రతాప్. అయినా మావయ్య, ఇప్పుడు ఈ విడాకులు అవసరమా అని అడుగుతారు దీపక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట రూప. ఏంటి దీపక్, నిన్ను చూస్తుంటే, నీ మాట తీరును చూస్తుంటే ఈ విడాకులు ఇవ్వడం నీకు ఇష్టం లేదేమో అనిపిస్తుంది. నిజంగా నీకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేదా దీపక్ అని అడుగుతుంది రూప. హే రూపా, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు అని అంటుంది విజయాంబిక. నేనెందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడతానత్తయ్యా, పిచ్చెక్కింది మీకు, డబ్బాసకి పోయి ఈ జారు మిఠాయిని పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు అనుభవిస్తారు. మీకు ఎలాంటి శాస్తి జరగాలో అలాంటి శాస్తి నిన్న జరిగిపోయింది కదా, ఇవాళ ఇంకా జరుగుతుంది. దీపక్, మౌనికకి విడాకులు ఇవ్వడానికి రెడీగా ఉండు అని వార్నింగ్ ఇచ్చి రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మౌనిక చాలా కోపంగా పక్కకి వెళ్తుంది. మౌనిక దగ్గరికి దీపక్, విజయాంబిక వెళ్తారు. ఏంటి దీపక్, ఆ రూపం మిమ్మల్ని అంతలా బెదిరిస్తున్నా కనీసం ఏం మాట్లాడట్లేదేంటి? అంటే నాకు విడాకులు ఇవ్వడానికి నువ్వు సిద్ధమయ్యావా అని అడుగుతుంది మౌనిక. మౌనిక, నేనెందుకలా చేస్తాను? నిన్ను పెళ్లి చేసుకుంది నిన్ను బాగా చూసుకోవడానికే కానీ విడాకులు ఇవ్వడానికి చేసుకున్నానా ఏంటి? అలాంటిదేమీ లేదు అని అంటారు దీపక్. చూడండి, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. ఇప్పుడు కోర్టులో ఒకవేళ దీపక్ నాకు విడాకులు ఇస్తున్నట్టు ఒప్పుకుంటే ఈ కోర్టు మేడ మీద నుండే దూకి చస్తాను.
అప్పుడు అప్పుడు నేనంటే ఏంటో మీకు చూపిస్తాను అని చెప్పి ఇంక అక్కడి నుండి మౌనిక వెళ్ళిపోతుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఇది? ఈ మౌనిక ఏమో ఇలా బెదిరిస్తుంది, ఆ రూప ఏమో అలా బెదిరిస్తుంది, ఇటువైపు మావయ్య ఏమంటారోనని టెన్షన్ వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని అడుగుతూ ఉంటాడు దీపక్. దీపక్, ఏది ఏమైనా నేనిప్పుడు విడాకులు తీసుకోను అని చెప్పు, ఎందుకంటే ఆ మందారాన్ని పైకి పంపించడానికి మనం ఏదో ఒక ప్లాన్ చేయాలి. అది చస్తే అప్పుడు మౌనికే మనకి అసలైన భార్య అవుతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడు విడాకులు వద్దు అనే చెప్పు, నాకు ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి అని చెప్పు. సూర్యప్రతాప్ అదేంటి అని అడిగితే, అవును మావయ్య, తనకు అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పు, సరేనా అని చెప్తారు విజయాంబిక. ఓకే మమ్మీ అలాగే చెప్తాను అని చెప్పి ఇంకా కోర్టుకి బయలుదేరుతాడనమాట. అలా వెంటనే దీపక్. ఇది ఇలా ఉండగా కోర్టులో అందరూ అటెండ్ అవుతారు. జడ్జ్ ఇంకా అలా డిగ్రీకి రెడీ అవుతూ, లైక్ తీర్పుకి రెడీ అవుతూ ఇంకా పిలుస్తూ ఉంటారు. దీపక్ అని పిలిచే వెంటనే దీపక్ అక్కడికి భయం భయంగా వెళ్తారు. రూప ఇంకలా దీపక్ వైపు చూస్తుంది. నాకేదో అనుమానంగా ఉంది, ఈ దీపక్ చెప్తాడా చెప్పడా? చెప్పకపోతే ఒకవేళ విడాకులు తీసుకుంటున్నానని ఒప్పుకోకపోతే మందారం పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట రూప. అప్పుడే ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి కిటికీలో నుంచి అలా హ్యాపీగా కనబడతాడు రాజు. రాజు ఏమైంది అని అడుగుతుంది. చెప్తాను, మీరు సైలెంట్గా ఉండండి. చూడండి, ఇప్పుడు మనం అనుకున్నదే జరుగుతుంది. ఖచ్చితంగా ఆ దీపక్ విడాకులు ఇచ్చే తీరుతాడు మౌనికకి అని ఇంకా ధైర్యం చెప్తూ సైగ చేస్తూ ఉంటాడనమాట రాజు. ఇంకా కాన్ఫిడెంట్గా కూర్చుంటుంది రూపా. జడ్జ్ దీపక్తో మౌనిక అని పిలుస్తారు. మౌనిక కూడా అక్కడికి వస్తుంది. చెప్పండి, మౌనిక అనే అమ్మాయిని నువ్వు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నావు, విడాకులు నీకు ఇష్టమేనా? ఈ మౌనిక అనే అమ్మాయితో నువ్వు విడిపోవడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతారనమాట. ఇంకా జడ్జ్ దీపక్ బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. విజయాంబిక చెప్పరా చెప్పు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. చెప్తున్నాను కదా, చెప్పడు అని రూప హ్యాపీగా చూస్తూ ఉంటుంది. చెప్పు బాబు, నీకు ఈ అమ్మాయితో విడాకులు ఇష్టమేనా అని అడుగుతారు జడ్జ్. ఇష్టమే, నేను మౌనికతో విడాకులకి ఒప్పుకుంటున్నాను అని విజయాంబికకి ట్విస్ట్ ఇస్తాడు దీపక్. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. ఇంకా రాజు రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మౌనిక షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా మౌనిక అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతూ నేను బ్రతకను, నేను చచ్చిపోతానని చెప్పి వెళ్తూ ఉంటుంది. హే మౌనిక ఆగు ఆగు అని చెప్పి ఇంకా వెనకాలే పరిగెడుతూ ఉంటాడనమాట దీపక్. ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా వెళ్తారు. ఏంటి, ఎవరు నన్ను, ఎవరి కోసం నేను బ్రతకాలి, ఎందుకు నేను బ్రతకాలి, అయినా ఇదంతా కావాలనే జరిగింది, ఎందుకు ఎందుకు ఇలా చేశావు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు అని గట్టిగా అడుగుతుంది మౌనిక. చూడు మౌనిక, నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను అన్నంత మాత్రాన నువ్వు నా భార్యవి అవ్వకుండా పోవు కదా అని అంటాడు దీపక్. పిచ్చి పిచ్చిగా ఉందా దీపక్ అని అంటుంది ఇంకా రూపా సారీ మౌనిక. అప్పుడే విజయాంబిక, రేయ్ నేను చెప్పాను కదా నీకు ఈ విడాకులు ఇష్టం లేదు, నాకు కొంచెం టైం కావాలని అడగమని చెప్పాను కదా, ఎందుకురా ఎందుకు ఇష్టమేనని చెప్పావు అని అడుగుతుంది విజయాంబిక. మమ్మీ నువ్వు అలా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత రాజుగాడు నా దగ్గరికి వచ్చాడు మమ్మీ, ఆ రాజు నా దగ్గరికి వచ్చి అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. రాజు దీపక్ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏంటి మందారాన్ని ఎలా చంపేయాలా, ఎలా నేను మౌనికతో సెటిల్ అయిపోవాలా అని ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు రాజు. ఏయ్ నేనేం చేస్తా నీకెందుకు, నీ పన్ను చూసుకో, పో ఇక్కడి నుండి అని అంటాడు దీపక్. వెళ్తాను, కానీ ఈ వీడియో పెద్దయ్యకి చూపించి వెళ్తాను అని అంటారు. వీడియోనా, ఏం వీడియో అని అడుగుతారు. చూపించేసరికి ఇంకా బాగా దెబ్బలు తిన్న తర్వాత రూమ్లోకి వచ్చి బాగా ఇంకా అబ్బా నొప్పిగా ఉంది అని చెప్పి పాపం అరుస్తాడు కదా. అండ్ విజయాంబిక మౌనిక కూడా ఇదంతా మనకి కొన్ని రోజులే, ఎలాగో ఆ మందారాన్ని మనం చంపేస్తాం కదా, అప్పటి వరకు ఓదార్చుకోవాలని చెప్పి చెప్పిన విషయాలు ఇవన్నీ వీడియో తీసుకుంటాడు రాజు. ఒక్కసారిగా అవన్నీ చూసి షాక్ అయిపోతారనమాట. ఇంకా దీపక్, ఏంటి షాక్లో ఉన్నావా, చూడు ఈ వీడియోని డైరెక్ట్గా పెద్దయ్యకి చూపించాననుకో నువ్వేమవుతావో నాకంటే నీకే బాగా తెలుసు, కాబట్టి చెప్తున్నాను, మర్యాదగా ఈ విడాకులు నీకు ఇష్టమేనని ఒప్పుకో, లేకపోతే అని అంటాడు రాజు. ఇంకా దీపక్ అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతాడు. అలా ఇంకా కోర్టులో నాకు ఈ విడాకులు ఇష్టమేనని చెప్తారు. ఇంక ఇదంతా విని విజయాంబిక ఛ కరెక్ట్ టైంకి వచ్చి ప్లాన్ అంతా చెడగొట్టాడు అని కోపంగా ఉంటుంది. అప్పుడే ఇంకా క్లాప్స్ కొడుతూ వస్తారనమాట రూపా అండ్ రాజు. ఏంటి జార్మిటాయా, నువ్వు చనిపోతాను అని బెదిరిస్తే ఇదిగో ఈ చంటి పిల్లాడు గజగజ వణికిపోయి నీకు ఫేవరబుల్గా నిన్ను వదులుకోనని చెప్తాననుకుంటున్నావా? వీళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపాలు చేశారో కేవలం మాకు మాత్రమే తెలుసు, అందుకే కరెక్ట్ టైంకి లాక్ చేశాం. హేయ్ ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మందారం జోలికి నువ్వు రావాలనుకున్నా, మందారం జీవితంతో మీరిద్దరూ ఆడుకోవాలనుకున్నా ఈ వీడియో డైరెక్ట్గా నాన్న ముందే ఉంటుంది అని బెదిరించి అక్కడి నుండి వచ్చేస్తారు రాజు అండ్ రూపా.
ఇది ఇలా ఉండగా రాజు రూప మాట్లాడుకుంటూ ఉంటారు. Thanks రాజు, ఈ వీడియోని వాడికి చూపించి మందారం జీవితం నాశనం అవ్వకుండా చేశావు అని అంటుంది రూప. అమ్మాయి గారు, మీరు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను. కానీ అమ్మాయి గారు, మనం ఎన్నాళ్ళు ఇలా దూరంగా ఉంటాం? పెద్దయ్యకి మన గురించి ఎప్పుడు నిజం తెలుస్తుంది? నాకేమీ అర్థం కావట్లేదు అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అలా ఇంకా రాజు, అవును రాజు, నాకు కూడా నిన్ను బంటిని చాలాసార్లు చూడాలనిపిస్తుంది, కానీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా పాపం బాధపడుతూ ఉంటుంది రూప. ఇదంతా దూరం నుంచి మందారం గమనిస్తూ ఉంటుంది. ఇంకా అలా రూప వెనక్కి తిరిగి వచ్చేసిన వెంటనే మందారం రూపని అడుగుతుంది, రూప, రూప గారు, మీరు ఎందుకని ఆయనతో దూరంగా ఉంటున్నారు? మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ప్రేమగా ఉంటున్నారు, ఒకరి గురించి ఒకరు సహాయం చేసుకుంటున్నారు, కానీ ఎందుకు మీరు దూరంగా ఉంటున్నారు అని అడుగుతుంది మందారం. మందారం, నిజం చెప్పాలి అంటే ఒకందుకు మేము విడిపోయింది నీ గురించే అని అంటుంది. ఏంటి, నా గురించా? అసలు ఏమైంది అని అడుగుతారు. అడిగిన వెంటనే ఇంకా మొత్తం జరిగింది చెప్తుందనమాట. ఆ రోజు మందారం చనిపోయింది అనుకోవడం, ఇంకా అలా అనుకోని వెంటనే ఇలా చేయడం, అదంతా ఇంకా ఫ్లాష్ బ్యాక్ అంతా వాళ్ళిద్దరు అపార్థం చేసుకోవడం, విడిపోవడం అదంతా చెప్తారనమాట రూపా. ఇంకా అదంతా విని ఆలోచనలో పడుతుంది మందారం. నా వల్ల రూపా గారు రాజు గారు విడిపోయారు, ఇప్పుడు నా వల్లే వాళ్ళిద్దరూ కలవాలి, అందరూ సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలను. ఈ ఇంటిని చూస్తుంటే నాకు బాగా తెలిసిన ఇల్లులా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. నాకు నాపై నా గతం గుర్తులేకపోయినా నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్న వీళ్ళని నేను ఇంకా ఆనందంగా ఉంచాలి, కానీ నా వల్ల ఎవ్వరూ బాధపడకూడదు. దీనికి ఎలా అయినా నేను ఒక పరిష్కారాన్ని తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మందారం. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ ఇంకలా టీ తాగుతూ ఉంటారు. అప్పుడే మందారం సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. రాజు సారీ రూప కూడా ఇంకలా హాల్లోనే ఉంటుంది. పెద్దయ్య గారు, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది మందారం. మాట్లాడాలా? చెప్పమ్మా మందారం, ఏం మాట్లాడాలి అని అడుగుతారు. మీరు నన్ను ఎంతో ప్రేమగా పిలుస్తారు, మీరు నేనంటే చాలా మంచిగా చూసుకుంటారు. నేను కోమాలోకి వెళ్ళక ముందు మీరందరూ నన్ను ఎంతలా అభిమానించేవాళ్ళు, నేను మిమ్మల్ని ఎంతలా అభిమానించేదాన్నో నాకు అర్థమవుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నానండి అని అంటుంది మందారం. చూడమ్మ మందారం, నువ్వు మా ఇంటికి చాలా ఇలవేల్పు లాంటి దానివి, మా ఇంటి మహాలక్ష్మివి. నువ్వు నన్ను ఎన్నోసార్లు కాపాడావు, నీ ప్రాణానికి తెగించి మరీ నువ్వు నన్ను ఎన్నోసార్లు కాపాడావు. అలాంటి నువ్వు అడిగితే నేను ఎందుకు కోరిక తీర్చను? చెప్పమ్మా, నువ్వు ఏం కోరుకుంటున్నావు అని చెప్పి అడుగుతారనమాట. ఇంకా సూర్యప్రతాప్, రూపా గారు రాజు గారిని ఎందుకు విడి విడిపోయారో నాకు చెప్పారు. కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రాజు గారు రూపా గారు ఒకే ఇంట్లో ఉండాలి, ఇద్దరు కలిసి సంతోషంగా ఉండాలి. నేను కోరుకునేది అదే అదే పెద్దయ్య గారు. నా వల్ల వాళ్ళు విడిపోయారని తెలిసి నాకు చాలా బాధగా ఉంది. రాజుని ఇంటికి పిలిపించి మీ అల్లుడిగా ఒప్పుకోండి ఒప్పుకోండి పెద్దయ్య గారు, నేను స్పృహలోకి వచ్చాక మొదట అడిగిన కోరిక ఇదే అని చెప్తుంది. ఇంకా మందారం ఇంకా ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. రూప అలా ఇంకా చూస్తూ ఉంటుంది. రూప అని పిలుస్తారు. రూప ఇంకా వెంటనే అలా ఇంకా వస్తుందన్నమాట. నాన్న అని అంటుంది. రూపా, ఆ రాజు ఈ ఇంట్లో నీ భర్తగా ఉండడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న అది అని అంటుంది. అవును, నేను అడుగుతున్న దానికి అడిగినట్టుగా సమాధానం చెప్పు. రాజు ఈ ఇంట్లో నీ భర్తగా ఉండడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు. ఇంకా వెంటనే రూప ఇష్టమే నాన్న అని చెప్తుంది. అయితే చంద్ర వెంటనే రాజుకి ఫోన్ చేసి రాజుని పిలిపించు అని అంటారు. ఇంకా రాజు అలా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో రాజు, అన్నయ్య నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని చెప్తున్నారని చెప్తారు. ఇంకా అలా లోపల ఇంటికి వస్తాడనమాట రాజు. పెద్దయ్యా, నన్ను ఎందుకు పిలిపించారు అని అడుగుతారు. నీతో కొంచెం మాట్లాడాలి రాజు. నువ్వు మందారం వల్ల నా కూతుర్ని అపార్థం చేసుకున్నావు. ఏ మందారం వల్లైతే నువ్వు నా కూతురు రూపని అపార్థం చేసుకున్నావో అదే మందారం ఇప్పుడు మీ ఇద్దరిని కలపాలని నిర్ణయించుకుంది. రాజు ఈ ఇంట్లో ఉండాలి అని, రాజు రూపలు ఒకే ఇంట్లో ఉండాలని, ఇద్దరు సంతోషంగా ఉండాలి అని మందారం అడుగుతుంది. రూపకు కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండడం ఇష్టమే కాబట్టి నేను నిన్ను ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటున్నాను. చూడు రాజు, ఈ ఇంటికి అల్లుడుగా నువ్వు ఉండడాన్ని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్తారు. ఇంకా అలా సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ రూప. ఇంకా రాజు, పెద్దయ్యా, మీరు నాపై ఎంతో నమ్మకాన్ని ఉంచారు, చాలా thanks పెద్దయ్యా. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు నేను రూప కలిసాం, కానీ త్వరలో మీరు అమ్మగారు కూడా కలుస్తారు. ఎందుకంటే అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు. రూప విషయంలో నేను ఎలా అయితే అపార్థం చేసుకున్నానో అమ్మగారిని కూడా మీరు అలాగే అపార్థం చేసుకున్నారు. ఆ విషయాన్ని మీరు త్వరలోనే తెలుసుకుంటారు తెలుసుకుంటారు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట రాజు. ఇంకా రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మాయి గారు రేపు రెడీగా ఉండండి, ఇంటికి తీసుకువెళ్తానని చెప్పి ఇంకా అలా రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అప్పల్ నాయుడు, ముత్యాలు, ఇంకా రాజు వాళ్ళ ఫ్యామిలీ, బంటి అందరూ కలిసి అలా ఇంకా రూప వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా రూప వాళ్ళ నాన్న సూర్యప్రతాప్ అయితే అందరినీ welcome చేస్తూ ఉంటాడనమాట.
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దయ్య గారు, ఇన్నాళ్ళకు మీరు మా రూపని రాజును అర్థం చేసుకున్నారు, మాకు చాలా సంతోషంగా ఉందని ముత్యాలు అండ్ అప్పలనాయుడు అయితే చాలా హ్యాపీగా లైక్ గ్రీట్ చేస్తూ ఉంటారు, గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా వాళ్ళతో చాలా ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన దీపక్ విజయాంబిక, మమ్మీ ఎలాగో ఈ రూప ఇంటి నుండి వెళ్ళిపోతుంది కదా మమ్మీ, ఇప్పుడు మన ఆటలు ఖచ్చితంగా సాగుతాయి, ఆ మందారాన్ని ఎలా అయినా మనం పైకి పంపించేద్దాం మమ్మీ అని మనసులో అనుకుంటాడనమాట. ఇంకా దీపక్, నాకు తెలుసు దీపక్, నువ్వు ఇలాంటివే ప్లాన్ చేస్తావని నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, అలా జరిగేలోపు మందారానికి గతాన్ని గుర్తు చేస్తానని చెప్పి ఇంకా రూప గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా రాజు వాళ్ళ ఫ్యామిలీ, మేము రూపని ఇంటికి తీసుకువెళ్తున్నాం, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తారు. అత్తయ్య మీరేమీ అనుకోకపోతే మందారానికి గతం గుర్తొచ్చేంత వరకు నేను ఈ ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ ఇల్లే మాకు ఇష్టం అని చెప్పి ఇంకా పాపం కన్విన్స్ చేస్తుందనమాట రూప. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. ఏంటి మమ్మీ ఈ రూప ఇంటి నుండి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇలా జరిగిందేంటి అని అంటాడనమాట కావాలని దీపక్. దీపక్, ఒకటి మాత్రం నిజం, ఆ రూపని మనం ఏమి చేయలేం, ఈలోపే ఈలోపే మనం మందారాన్ని పైకి పంపించాలి, తన గతం గుర్తుకొస్తే ఇంక మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు అని ఇంకా దీపక్ విజయాంబిక ఎలా అయినా గతం గుర్తు చేయాలని ప్లాన్ వేస్తూ ఉంటారు. గతం గుర్తు చేయకుండా చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా మందారం అటు ఇటు తిరుగుతూ ఉంటే దీపక్ మందారం దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అయినా ఈ మందారాన్ని పైకి పంపించేస్తానని చెప్పి అలా ఇంకా తోసేయాలని వస్తూ కరెక్ట్గా తోసేయబోతుంటే ఇంకా అక్కడికి మందారాన్ని గట్టిగా ఇంక పడిపోబోతుంటే మందారాన్ని వచ్చి పట్టుకుంటాడనమాట రాజు. ఇంక వెంటనే సూర్యప్రతాప్ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఇంకా మందారం అలా సడన్గా కింద పడిపోయేసరికి తనకైతే ఒక షాక్లా అనిపిస్తుంది అనమాట మందారానికి. ఇంకా వెంటనే మందారం స్పృహ కోల్పోతుంది. రాజు, పెద్దయ్యా ఇదిగో ఈ దీపక్ మందారాన్ని చంపేయాలనుకున్నాడు, ఇప్పుడే తన్ని పైనుండి కిందకి తోసేయాలి అనుకున్నాడు, ఇది నిజం పెద్దయ్యా అని చెప్తారు రాజు. ఏ ఏంటి దీపక్, ఏమనిపిస్తుంది నీకు? అయినా మందారాన్ని చంపాలనుకుంటావా అని అడుగుతారు సూర్యప్రతాప్. లేదు మావయ్య, నేను చంపాలనుకోలేదు, నేనెందుకు నా భార్యను చంపాలనుకుంటాను అని ఇంకా దబాయించేస్తూ ఉంటాడనమాట దీపక్. అప్పుడే మందారానికి స్పృహ వస్తుంది. ఇంకా స్పృహ వచ్చేసరికి వెంటనే మందారం అయితే అలా ఇంకా రాజన్న అని అంటుంది. ఒక్కసారిగా మందారానికి గతం గుర్తొచ్చేసరికి షాక్లో ఉండిపోతారు దీపక్, విజయాంబిక. అమ్మా, నువ్వు నన్ను ఇలా పిలిచావంటే నీకు గతం గుర్తొచ్చింది, చెప్పు మందారం, అసలు ఏమైందో చెప్పు అని అడుగుతారు. ఇంకా వెంటనే మందారం అయితే, పెద్దయ్యా పెద్దయ్యా వీళ్ళు వీళ్ళిద్దరూ నన్ను చంపాలని అనుకున్నారు, నన్ను కత్తితో పొడిచి వీళ్ళు నన్ను అతి దారుణంగా చంపాలనుకున్నారు, రాఘవని కూడా వీళ్ళే బంధించారని చెప్పి ఇంకా జరిగిన నిజమంతా చెప్తుందనమాట. అలా వెంటనే మందారం ఒక్కసారిగా అది విజయాంబిక దీపక్ వైపు కోపంగా చూస్తారు సూర్యప్రతాప్. చిచ్చి, మీరు ఇలాంటి మనుషులని నేను అస్సలు అనుకోలేదు, ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకి తగిన శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇంకా అలా ఇంటి నుండి బయటికి గెంటేస్తాడనమాట. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ దీపక్ అండ్ విజయాంబికని దీపక్ అండ్ విజయాంబిక కోపంగా రూపారాజుల వైపు చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.